Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన ట్రెడిషనల్ అండ్ హెల్తీ రెసిపీ రాగి పిండితో లడ్డూలు. ఈ రాగి లడ్డూని కమ్మగా రుచిగా ఉండేలా ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. అలాగే రాగుల్లో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. పాలిచ్చేతల్లులకు కానీ ఎదిగే పిల్లలకు కానీ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే రోజుకు ఒక్క లడ్డు చొప్పున తినండి. ఆ రోజుకు సరిపడా కాల్షియం, ఐరన్ మన బాడీకి చక్కగా అందుతాయి. మరి ఈ లడ్డూలు ఎలా చేసుకోవాలో ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ప్యాన్లో పల్లీలు వేసి దోరగా వేయించుకొని పక్కన ఉంచి చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొన్ని జీడిపప్పు, బాదం వేసి వేయించుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి ఒక కప్పు రాగి పిండిని వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, జీడిపప్పు, బాదం వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే వేయించిన రాగి పిండి, ఒక కప్పు బెల్లం తరుగు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో వేయించిన పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని చూపించిన విధంగా రౌండ్గా లడ్డూలు చుట్టుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇన్ని లడ్డూలు వచ్చాయి. మీరు మీకు ఎన్ని కావాలో దాన్ని బట్టి పిండి అలాగే బెల్లంని యాడ్ చేసుకోండి. చూడండి, స్మూత్గా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే రాగి లడ్డు తయారైపోయింది. ఇలా మేము చెప్పినట్టు ఈ లడ్డు చేసుకుంటే ఈ రోజుల్లో ఉండే కీళ్ళ నొప్పులు, రక్తహీనత లాంటి ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయొచ్చు. ఈ రాగుల వల్ల వంటికి చలువ చేస్తుంది అని పిల్లలకి రాగులతో సంగటి చేసి పెడితే తినము అని మారం చేస్తారు కదా. ఒక్కసారి ఇలా ఈ లడ్డూల రూపంలో చేసి పెట్టండి. తినము అనేవారు కూడా ఇష్టంగా ఒకటికి రెండు తింటారు. అలాగే మీ ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. ఈ రెసిపీ పిక్ని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేసి మా రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching friends.